naa anveshana అసలు ఏం చేశాడు? మీరు naa anveshana ఫ్యాన్సా లేదంటే శివాజీ ఫ్యాన్సా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకు సోషల్ మీడియా మొత్తం గందరగోళం అవుతుంది చెప్తా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వినండి, మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఇది. మొన్న ఏదో ఈవెంట్లో యాక్టర్ శివాజీ గారు, అమ్మ అందరూ పద్ధతిగా బట్టలు వేసుకోండి, ట్రెడిషనల్గా ఉండండి, మీకు అవే ఛాన్సులు వస్తాయనేసి అన్నారు. సో దానికోసం ఏంటి, మనోడు వీకెండ్ హాలిడేస్ ఏవో తీసుకున్నారు, పక్కన కొలంబియాలో వాళ్ళ పేరెంట్స్తో వాళ్ళ ఫ్యామిలీతో బాగానే ఎంజాయ్ చేశారు. ఇప్పుడు బాగానే ఎంజాయ్ చేసిన డబ్బులు రావాలి కదా, దానికోసం ఇప్పుడు నేను ఎక్కడికో వెళ్తే నా వ్యూస్ మామూలుగా వస్తున్నాయి, నేను ఏదో దీని మీద రియాక్ట్ అయితే అందరు నన్ను పట్టించుకుంటారు కదా, ఇలా చేస్తారు కదా అని naa anveshana ఏమన్నాడంటే యాక్టర్ శివాజీ గారికి, నువ్వెవరు చెప్పడానికి, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు తిరుగుతారు, వాళ్ళకు ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకుంటారు అనేసి అన్నారు. ఇక్కడ యాక్టర్ శివాజీ గారు చెప్పింది తప్పు కాదు, ఎందుకంటే మన ఇండియా కల్చర్ అంటే పద్ధతిగా ఉండడమే మన ఇండియా కల్చర్. ఈ anveshana ఏం చేశారంటే, ఇప్పుడు మన థాయిలాండ్ తిరిగారు కదా, థాయిలాండ్ ఎక్కడెక్కడో దేశాలు తిరిగారు, చాలా పెద్ద యూట్యూబర్ కాదనట్లేదు, కానీ థాయిలాండ్ దేశంతో మన దేశాన్ని కంపేర్ చేస్తున్నారు. అక్కడ ఎలా ఉంటారు, ఇక్కడే అలా ఉండండి. అండ్ ఏంటంటే నెక్స్ట్ తర్వాత ఇవన్నీ తెలిసిన తర్వాత ఏమన్నారంటే, శివాజీ గారు నా ఫ్యాన్ అని తెలియదు, నా ఫ్యాన్ అని తెలిస్తే నేను ఇలాగ అనేవాడిని కాదని నెక్స్ట్ ఇంకో వీడియో పెట్టారు. ఆ పక్కన పెడితే గరికపాటి గారు ఏదో చెప్తారు కదా, దానికోసం కూడా రియాక్ట్ అయ్యారు. ఇది మన హిందువుల్లో ఎవరికి నచ్చలేదు, నచ్చకపోవడం ఏమొచ్చి ఇప్పుడు naa anveshana అందరు హేట్ చేస్తున్నారు. సో దీనికి మొత్తానికి కారణం ఏంటంటే, ఇప్పుడు యాక్టర్స్ ఏమొచ్చి వాళ్ళ పద్ధతి కోసం చెప్పారు, తప్పులేదు, కానీ దానికోసం ఏమొచ్చి ఒక ఇన్ఫ్లుయెన్సర్గా రియాక్ట్ అవ్వడం ఎంత తప్పులేదు. కానీ ఇతను ఏంటంటే బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసి గట్టిగా అంటే అందరు రియాక్ట్ అయ్యేలా, అందరూ అతన్ని పట్టించుకునేలా చేశాడు. అది చేయడము మరి ఎవరికి నచ్చలేదు, ఇలా చేయకూడదు కూడా. ఎందుకంటే అతను ఒక influencer, one point eight million ఉండేవాళ్ళు, ఇప్పుడు సడన్గా హండ్రెడ్ కే డిక్రీజ్ అయ్యారు, వన్ పాయింట్ సెవెన్కి వచ్చేసారు. అంటే డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. ఇదంతా డౌన్ఫాల్ కాదు. ఇప్పుడు ఏంటంటే మొత్తం మనం ఇప్పుడు ఎంత చూస్తే అంత డబ్బులు వాళ్ళకి వెళ్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక మనిషిని మనం పట్టించుకుంటున్నాం, నన్నే మీరు పట్టించుకుంటున్నారు అనుకోండి, నా వీడియోస్ బాగా చూస్తే నా వీడియోస్కి వ్యూస్ వస్తాయి, వ్యూస్ వస్తే డబ్బులు ఎవరికి వస్తాయి, నాకే వస్తాయి. సో ఇలా ఆలోచించి వీకెండ్ హాలిడేస్ తర్వాత కొంచెం ఎర్న్ చేద్దాం అనేసో లేదంటే ఏం చేద్దాం అనేసో ఇలా మరి ఆలోచించారో నా పక్కన పెడితే ఒక ఇన్ఫ్లుయెన్సర్గా రియాక్ట్ అయ్యారు, కాదనట్లేదు. కానీ పది మంది లక్షల మంది చూసిన దగ్గర మనం గలీజ్గా మాట్లాడి బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసి ఇచ్చేయకూడదు. మనం ఏదైనా సరే ఇన్ఫ్లుయెన్స్ చేయాలంటే మంచిగా చేయాలి. ఇప్పుడు మనం ప్రీవియస్లో మనం చూసుకుంటే కొన్ని యాప్స్ కోసం చేశారు, అది చాలా మందికి చాలా మంచి బెనిఫిట్ అయ్యింది. అంటే ఇప్పుడు అన్వేష్ అంటే నచ్చని వాళ్ళు క్రియేటర్స్ అనేవి ఉంటారు కదా కొంతమంది, అప్పుడు అప్పుడు ఆ యాప్స్ కోసము ప్రమోట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఏమొచ్చి ఇప్పుడు రియాక్ట్ అవుతున్నారు అతని మీద. రియాక్ట్ అవ్వండి కాదనట్లేదు, కానీ ఏం తెలుసుకోకుండా మాత్రం రియాక్ట్ అవ్వద్దు. ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మనం చిన్న క్రియేటర్స్ ఏదైనా సరే తప్పుగా మాట్లాడి వీడియో చేస్తే ఆ తర్వాత వాళ్ళు మన మీద ఇంకా ఏం చేయాలో అలాంటివి చేస్తారు. సో దానికోసం మనం చిన్న క్రియేటర్స్ అనే వాళ్ళము కొంచెం చూసుకొని మాట్లాడాలి. ఇదంతా పక్కన పెడితే అతను చెప్పింది, శివాజీ గారు చెప్పింది కరెక్ట్. ఏంటంటే ట్రెడిషనల్గా ఉండడం అనేది తప్పు కాదు. సో దానికోసం మహిళా సంఘాల దగ్గరికి గట్రా తీసుకెళ్లారు, పక్కన పెడితే అదంతా క్లియర్ అయిపోద్ది. కానీ మధ్యలో దూరడం వల్ల ఇతను లైఫ్ స్పాయిల్ అయిపోయినంత ఇది అవుతుంది. ఎందుకంటే సోషల్ మీడియా మొత్తానికి అతను చాలా పెద్ద యూట్యూబర్ కాబట్టి naa anveshana గారు అందరూ చాలా ఇష్టపడి ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అదే ఇష్టం లేకుండా అన్సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే అతను మా మాట్లాడే మాటలు రీసెంట్గా ఒక వీడియోలో ఒక అమ్మాయి కూడా చెప్పింది ఏంటంటే, నేను చాలా ఇంట్రెస్టింగ్గా మీ వీడియోస్ చూసేవాడిని అండ్ మీ మాటలకి నాకు కొంచెం అనీజీగా ఉంది, నేను మీకోసం అదే మీ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను డైరెక్ట్గా మొహమ్మద్ చెప్పింది. మన anveshana గారు ముఖం దించేశారు. ఇంకా మరి ఇంకేం చేయలేము, ఎందుకంటే మనం సోషల్ మీడియాలో ఉన్నామంటే ఎలా మాట్లాడాలో అలా మాట్లాడాలి. ఇప్పుడు సపోజ్ నోరు ఉందని మనం ఏది పెడితే అది మాట్లాడామనుకోండి అలానే ఉంటుంది. సో అది పక్కన పెడితే మనం ఏంటంటే నేర్చుకోవాల్సింది ఏదైనా, అతను భగవద్గీత చెప్పారు, వ్యూస్ రాకపోయినా చెప్పాడు, అతని కన్సిస్టెన్సీ నచ్చింది. కానీ ఇలాంటి భగవద్గీత చెప్పినవాడే ఇలాంటి బూతులు మాట్లాడడం కరెక్ట్ కాదు. సో అందరు ఎవరికి నచ్చలేదు. అండ్ ఏంటో మరి అతను వ్యూస్ కోసం చేశారో లేదంటే అతనికి ఇంకా రెప్యుటేషన్ పెరుగుతుందని చేశారో కానీ అది మాత్రం దెబ్బతీసింది. ఇంకా అలాంటి టైప్ ఆఫ్ కంటెంట్లతో మనం సక్సెస్ అవ్వాలని అనుకుంటే అవ్వలేము. సో మొత్తానికి ఇది జరిగింది. అండ్ ఇందులో ఇంకా naa anveshana ఇన్కమ్ కోసం కూడా చెప్పారు, మంత్లీ వన్ క్రోర్ వరకు ఎర్న్ చేస్తారనేసి. సో అంతలా ఎర్న్ చేసినప్పుడు ఇలాంటి దీంట్ల మీద రియాక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. మరి ఎందుకు రియాక్ట్ అవ్వారో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు చిన్న క్రియేటర్స్ అందరూ తెలిసి తెలియకుండా అందరూ రియాక్ట్ అయిపోతున్నారు. ఇది మీరు క్లియర్గా తెలుసుకొని మాట్లాడండి, లేదంటే లాస్ట్లో మనమే ఎఫెక్ట్ అవుతాము. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళ ఇన్కమ్ బాగానే వస్తుంది, లాస్ట్లో మనమే దెబ్బతీసిపోతాం. సో జాగ్రత్తగా ఏది మాట్లాడాలన్నా జాగ్రత్తగా మాట్లాడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి, టైం టైం కొంచెం దానికోసం పెట్టండి, తెలుసుకొని మాట్లాడండి. మనకి వ్యూస్ కోసం మనమైతే చేయకూడదు, ఎందుకంటే వ్యూస్ ఎలా అయినా వస్తాయి. మన ఓన్ కంటెంట్ ద్వారా మనం చేసుకోవాలి. ఒకరి మీద డిపెండ్ అయ్యేసి మనం కంటెంట్ చేసామంటే ఆ వ్యూస్ అనేవి వాల్యుబుల్ కాదు. మనం ఏదైనా సరే మాట్లాడినప్పుడు, సోషల్ మీడియాలో మాట్లాడినప్పుడు మన ఆపోజిట్ మన సబ్స్క్రైబర్ కానీ మన ఫాలోవర్స్కి కానీ గౌరవం ఇచ్చి మాట్లాడాలి. లేదంటే మనం కూడా అదే పరిస్థితికి వెళ్తాం. జాగ్రత్తగా విని జాగ్రత్తగా అర్థం చేసుకొని మాట్లాడండి. మన హిందూస్కి నచ్చని విధంగా అన్వేష్ గారు మాట్లాడారు. సో దానికి చాలా మంది హేటర్స్ ఎక్కువైపోయారు ఇప్పుడు. సో మీకు తెలుసు కదా, మీరు చేయాల్సింది మీరు చేయండి. ఎందుకంటే ఇప్పుడు సరిగ్గా డ్రెస్సింగ్ వేసుకోవడం అనేది తప్పు కాదు. సో దాన్ని ఎవరు ఎలా తీసుకుంటున్నారు అనేది మనం ఆలోచించాల్సింది. అండ్ ఇప్పుడు ఆ తర్వాత ఇదంతా జరిగిన తర్వాత అతను ఇప్పుడు హనుమాన్ దగ్గరికి వెళ్ళి మంత్రాలు చదివేసి వీడియోలు చేస్తే ఇప్పుడు బ్యాడ్ కామెంట్స్ పెట్టడం మానేస్తారా? సో అలా ఏముండదు, ఒకసారి నోరు జారిపోతే అది వెనక్కి తీసుకోవడం కుదరదు.
ఎవరైనా ఏదైనా మాట్లాడాలనుకుంటే ముందు ఆలోచించి మాట్లాడండి. మొత్తానికి ఇలా అయితే జరిగింది. సో దీనికోసం నెక్స్ట్ ఏమవుద్ది అనేది అప్డేట్స్ మాత్రం మీకు ఇస్తాను, మీరు రెడీగా ఉండండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. ఆ పెద్ద క్రియేటర్కి నా వీడియో మాత్రం వెళ్తే మీరు ఆలోచించింది ఒకటే ఏంటంటే, మీ వీడియోస్ నుంచి మీ ఇది నుంచి మీ మీద నేర్చుకుంటాం. చిన్న క్రియేటర్స్ అంటే మేము నేర్చుకోవాలి, కానీ ఇలాంటివి చెప్పి ఇలాంటివి దెబ్బతీస్తే ఇంకా ఫాలోవర్స్ కూడా హేటర్స్ అయిపోతారు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్ మిమ్మల్ని ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని, అంటే చాలా మీరు ఎలాంటి ఎక్విప్మెంట్ వాడుతున్నారు, మీరు ఎలా చెప్తున్నారు, అలాంటి టైప్ ఆఫ్ అన్నీ నేర్చుకొని ఇప్పుడు యూట్యూబ్లోకి ఇన్స్టాగ్రామ్లోకి దిగుతున్నారు. సో మీరే ఇలా మాట్లాడితే ఇంకా మనం ఏం చేయలేము. ఇంకా ఫాలోవర్స్ హేటర్స్ అవుతారు, సబ్స్క్రైబర్స్ కూడా ఇంకా అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మన కెరియర్ మనమే నాశనం చేసుకున్నట్టు అయిపోద్ది. సో మీరు కూడా అర్థం చేసుకొని క్రియేటర్స్ అనేవాళ్ళు మాట్లాడాలి. ఎందుకంటే మేము ఒక చిన్న క్రియేటర్స్, మేము అడగడానికి రూల్ కూడా లేదు. ఎందుకంటే మా వీడియోస్ మీ దగ్గరికి రావు. ఒకవేళ వస్తే మాత్రం మీరు మంచిగా మాట్లాడండి. అదే మన సోషల్ మీడియాలో ఉన్న రెప్యుటేషన్ పోగొట్టుకోకండి. ఎందుకంటే మీకు చాలామంది ఇష్టంగా ఫాలో సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఇప్పుడు అంతా అంతే ఇష్టం లేకుండా అన్సబ్స్క్రైబ్ అన్ఫాలో కూడా చేసుకున్నారు. మీరు ఇది అర్థం చేసుకోవాలి. మీరు యాజ్ ఏ క్రియేటర్గా మీరు చేయవలసింది, యాజ్ ఏ ఇన్ఫ్లుయెన్సర్గా మీరు చేయవలసింది ఏంటంటే, మన సొసైటీలో ఏదైనా చెడు జరుగుతుంటే మీరు మంచి చేయడానికి ట్రై చేయాలి. కానీ మీరే ఫస్ట్ చెడు మాట్లాడుతుంటే మిగతా వాళ్ళు ఏమనుకుంటారు చెప్పండి.